ఇంటర్మీడియట్ తర్వాత ఏ కాలేజీలో చేరాలి, ఏ కోర్సులో చేరాలి, ఏ బ్రాంచ్లో చేరాలి, ఒక మంచి కాలేజీని ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి, ఒక మంచి టాప్ కాలేజీని ఏ విధంగా ఎంపిక చేసుకోవాలి, ఇలాంటి విషయాల గురించి విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు సీరియస్గా ఆలోచిస్తూ ఉంటారు. మీలాంటి వారి కొరకే ఫ్రీగా ఆన్లైన్లో ఒక సెషన్ నిర్వహిస్తూ ఉన్నారు. బెస్ట్ కాలేజీని ఏ విధంగా ఎంపిక చేసుకోవాలి అనే ముఖ్యమైన విషయాలను ఈ ఫ్రీ ఆన్లైన్ సెషన్లో చర్చించడం జరుగుతుంది. ఇలాంటి అవకాశాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోండి. ఒక మంచి కాలేజీని ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి, ఒక టాప్ కాలేజ్ అని ఏ విధంగా గుర్తించాలి, ఒక మంచి కాలేజ్ అని ఎలా ఎంపిక చేసుకోవాలి, దానికి సంబంధించి చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు. ఈ విధంగా కాలేజ్ సెలెక్ట్ చేసుకునే ముందు కొన్ని ముఖ్యమైన విషయాలు మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. కాలేజ్ సెలెక్ట్ చేసుకునే ముందు, బ్రాంచ్ సెలెక్ట్ చేసుకునే ముందు, కోర్స్ సెలెక్ట్ చేసుకునే ముందు కొన్ని ముఖ్యమైన విషయాలు మనం పరిశీలించాలి. కొన్ని ముఖ్యమైన విషయాల గురించి మనకు తప్పనిసరిగా అవగాహన ఉండాలి. కాలేజ్ సెలెక్షన్లో తప్పకుండా కొన్ని విషయాలు మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత చాలా మంది EAMCET కొరకు ప్రిపేర్ అవుతుంటారు, EAMCET పై ఫోకస్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా EAMCET మీదే మన ఫోకస్ అనేది ఎందుకు ఉంటుంది? సో ఆ విధంగా ఎందుకంత సీరియస్ గా ఫోకస్ చేస్తారు? ఎందుకంటే మంచి ర్యాంక్ సాధించాలి. మంచి ర్యాంక్ వచ్చినట్లయితే మంచి కాలేజీలో సీట్ దొరుకుతుంది. మంచి కాలేజీలో సీట్ దొరికినప్పుడు మంచి బ్రాంచ్ లో చేరవచ్చు. ఇలాంటి వాటి గురించి చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు. ఈ విధంగా స్టూడెంట్ కెరీర్ లో చాలా ముఖ్యమైన నిర్ణయాలనే ఉంటాయి. ఆ పాయింట్స్ మనం చూస్తున్నప్పుడు దాదాపుగా ఫోర్ టు ఫైవ్ పాయింట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అందులో అత్యంత ముఖ్యమైనది మొదటి స్టెప్ గా మనం చూసుకున్నప్పుడు ఒక బెస్ట్ కాలేజ్ ని సెలెక్ట్ చేసుకోవడం. ఇది అత్యంత ముఖ్యమైన స్టెప్ గా మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా మొదటి మెట్టు అనేది ఇక్కడే ప్రారంభమవుతుంది. బెస్ట్ కాలేజ్ ని సెలెక్ట్ చేసుకోవడం మాత్రమే మొదటి మెట్టుగా మనం చెప్పుకోవచ్చు. అసలు ఒక కాలేజీని చూసి నిర్ణయాలు ఎలా తీసుకుంటాం అనేదే ఈ రోజు మన టాపిక్. ఇది మీకు ఇలాంటి టైంలో చాలా ఇంపార్టెంట్ అని ఎక్స్క్లూజివ్ గా ఈ వీడియోని చేయడం జరుగుతుంది. ఇంటర్మీడియట్ తర్వాత సాధారణంగా మనం చేసే పని మన చుట్టూ సర్కిల్లో మనకు తెలిసిన వాళ్ళని కలిసి ఏ కాలేజీ బాగుంటుంది, ఏ బ్రాంచ్ బాగుంటుంది, ఎక్కడ చేరాలి, ఎక్కడ అడ్మిషన్ పొందాలి, ఫలానా కాలేజీలో లేదా ఫలానా బ్రాంచ్ లో జాయిన్ అవుతున్నాను, జాయిన్ అవ్వచ్చా అని అడుగుతూ ఉంటాం. వారు కొంచెం బాగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, సైన్స్ అండ్ టెక్నాలజీపై అవగాహన ఉన్నవారైతే సరే, లేకపోతే మీరు జీవితాంతం బాధపడుతూ ఉండాల్సి ఉంటుంది. సరైన ఎంపిక చేసుకోకపోవడం వల్ల, సరైన బ్రాంచ్లో చేరకపోవడం వల్ల, సరైన కాలేజీలో చేరకపోవడం వల్ల ప్లేస్మెంట్ అవకాశాలు లేక జీవితాంతం మదన పడుతూ ఉండాల్సి ఉంటుంది. సో మీ ఫ్రెండ్ సలహా లేదా మీ పక్కింటి వారి సలహాని ఏదో ఒక కాలేజీలో చేరడం లేదా ఏదో ఒక బ్రాంచ్ సెలెక్ట్ చేసుకోవడం, ఈ విధంగా చేయడం వల్ల ఎవరు లాస్ అవుతూ ఉంటారు? మీ ఫ్రెండ్ లాస్ అవుతుంటారా, మీ పక్కింటి వారు లాస్ అవుతుంటారా? ఇలా మనం చూసుకున్నప్పుడు మీ కెరీర్ ఏ పనికి రాకుండా పోవచ్చు, మీరే బాధపడుతూ ఉండాల్సి ఉంటుంది. సో ఈ విధంగా కాకుండా ఒక బెస్ట్ సలహా మీ జీవితాన్ని మార్చవచ్చు, ఒక వరస్ట్ ఐడియా అనేది మీ జీవితాన్ని నాశనం చేయవచ్చు. కాలేజ్ సెలక్షన్ అనేది అత్యంత ముఖ్యమైన అంశం. కొంతమంది విద్యార్థులు లేదా కొంతమంది తల్లిదండ్రులు మనం పరిశీలించినప్పుడు కాలేజ్ బిల్డింగ్ బాగుంది, కాలేజ్ క్యాంపస్ అద్భుతంగా ఉంది, కాలేజ్ హాస్టల్ చాలా బాగుంది, ఫుడ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, ఇలాంటి విషయాలపై ఫోకస్ చేస్తూ ఉంటారు. కానీ కాలేజ్ సెలక్షన్లో చూడాల్సిన విషయాలు ఇవి కావు. కాలేజ్ సెలక్షన్లో ముఖ్యంగా చూడాల్సినవి సిక్స్ టు సెవెన్ పాయింట్స్ అనేవి ఉంటాయి, సిక్స్ టు సెవెన్ అంశాలు అనేవి ఉంటాయి, ఆరు నుండి ఏడు అంశాల వరకు ఉంటాయి. ఇవన్నీ కూడా డీటెయిల్ గా చూడాలి, చూసిన తర్వాత నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా నిర్ణయించుకోవడము, ఈ అంశాలను పరిశీలించడం ద్వారా మాత్రమే మనకు మంచి కాలేజీ, మంచి బ్రాంచ్ అనేది లభించబోతూ ఉంది. సో ఇలాంటి వాటిపై అవగాహన కొరకు ఒక ఆన్లైన్ సెషన్ నిర్వహిస్తూ ఉన్నారు. ఏదో ఒక సాధారణ వ్యక్తుల ద్వారా, సాధారణ ఇన్స్టిట్యూషన్ ద్వారా ఈ ఆన్లైన్ సెషన్ కాకుండా టాప్ ఐఐటి కాలేజీలో చదువుకొని కాలేజీలో ఉన్నప్పుడే వన్ కరోడ్ ప్యాకేజ్ తో మల్టీనేషనల్ కంపెనీలకు సంబంధించి ఉద్యోగ అవకాశాలు పొందిన వారు, అదేవిధంగా ఆఫర్ లెటర్ తెచ్చుకున్న వారు ఈ ఆన్లైన్ సెషన్ నిర్వహిస్తున్నారు. ఇక్కడ మనం చూసుకున్నప్పుడు Shashank I I T Bombay, all India hundred and nineteenth in J E E advanced ranker, all India J E E ranker, అదేవిధంగా క్యాట్ లో మనం చూసుకున్నాం ninety nine point ninety seven score సాధించిన ఇలాంటి వ్యక్తి. దీంతో పాటు ఇంకా మనం చూసుకున్నప్పుడు Forbes India thirty under thirty twenty twenty four ఇలాంటి జీనియస్ల ఆధ్వర్యంలోనే మనకు ఈ సెషన్ నిర్వహిస్తూ ఉన్నారు. సరైన కాలేజీకి సంబంధించి, సరైన బ్రాంచ్కి సంబంధించి ఈ రోజుల్లో మారుతున్న అవసరాలకు తగ్గట్టు ఏ కోర్స్ అయితే బాగుంటుంది, ఏ కాలేజ్ అయితే బాగుంటుంది అని ఒక ఉచిత కెరీర్ కౌన్సిలింగ్ సెషన్ నిర్వహిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకున్నప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అదేవిధంగా ఎంఎల్ కానీ, computer science, data science, cyber security, A R technology, V R technology ఇలాంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీ గురించి, వీటన్నిటికి సంబంధించి ఫ్యూచర్ టెక్నాలజీకి సంబంధించి ఒక సొల్యూషన్ ప్రిపేర్ చేయడం జరిగింది. దాని గురించి వీరు ఈ సెషన్ లో డీటెయిల్ గా చెప్పబోతూ ఉన్నారు. రాబో టెక్నాలజీలకు సంబంధించి, అదేవిధంగా ప్రస్తుతం బాగా డిమాండ్ ఉండే టెక్నాలజీకి సంబంధించి, మంచి కెరీర్ అవకాశాలు ఉండే కోర్సులకు సంబంధించిన విషయాలు ఈ సెషన్ లో చర్చించబోతూ ఉన్నారు. ఇంటర్లో మంచి ర్యాంకులు వచ్చినా, మంచి మార్కులు వచ్చినా, ఒకవేళ రాకపోయినా సరే మన కెరీర్ని డిసైడ్ చేయడానికి ఇప్పుడు మనం తీసుకునే స్టెప్ మాత్రమే చాలా ఇంపార్టెంట్ గా ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. మీ యొక్క జీవితాన్ని డిసైడ్ చేసేది ఇప్పుడు తీసుకునే ఫస్ట్ స్టెప్ మాత్రమే. ఒక మంచి బ్రాంచ్, ఒక మంచి కాలేజ్ సెలెక్ట్ చేసుకొని అక్కడ మంచి ఏకో సిస్టమ్ ఉంది అంటే చాలా అద్భుతమైన అవకాశాలు వస్తాయి. అప్పుడు మంచి ఉద్యోగాలు వచ్చి మంచి ప్యాకేజీలతో మీ యొక్క కెరీర్ చాలా అద్భుతంగా ఉండే అవకాశం ఉంటుంది. సో అసలు ఏ టెక్నాలజీస్ లో స్కోప్ ఉంది, రాబో టెక్నాలజీస్ ఏవి, బాగా డిమాండ్ ఉండే టెక్నాలజీస్ ఏవి, ఇవి అర్థం కావడానికి ఈ Webinar అనేది మీకు ఎంతగానో సహాయపడుతుంది. ఇలాంటి ముఖ్యమైన విషయాలు ఐఐటియన్స్, అదేవిధంగా ఫోర్బ్స్ థర్టీ అండర్ థర్టీలో వచ్చిన వారి ద్వారా ఒక ఉచిత సెషన్ మీకు అందిస్తున్నారు. ఇలాంటి అత్యంత ఉపయోగకరమైన, అదేవిధంగా మంచి సలహాలు సూచనలు ఇచ్చే ఈ సెషన్ మీరు మిస్ అవ్వకుండా ఈ రోజే రిజిస్ట్రేషన్ చేసుకోండి, తప్పకుండా హాజరవ్వండి. దానికి సంబంధించిన లింక్ అనేది డిస్క్రిప్షన్ లో అందుబాటులో ఉంది, అదేవిధంగా కామెంట్ లో కూడా ఆ లింక్ అనేది అందుబాటులో ఉంది. దానిపై క్లిక్ చేయండి. ఈ రోజే మీ డీటెయిల్స్ అన్ని ఫిలప్ చేయండి, ఈ రోజే రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీ కాలేజ్ ఎంపిక చేసుకునే విషయంలో మీకు సహాయకారిగా ఉండేది మీ పేరెంట్స్ మాత్రమే. సో అందుకొరకే మీరు కూడా మిస్ అవ్వకుండా మీ తల్లిదండ్రులతో పాటుగా కలిసి ఈ సెషన్ లో హాజరవ్వండి. ఎందుకంటే మీ కెరీర్ సంబంధించిన విషయాలు ఏమున్నాయి అనేది మీ తల్లిదండ్రులకు తెలియడం కూడా చాలా ముఖ్యమైనది. మీ జీవితానికి సంబంధించి, మీ కెరీర్ సంబంధించి చాలా సీరియస్ గా ఆలోచిస్తూ ఉంటారు. కావున వారితో పాటుగా తప్పకుండా మీరు ఈ సెషన్కి హాజరు కండి. అందరికీ బెస్ట్ ఆఫ్ లక్. వీడియో బాగుందనుకుంటే ఒక లైక్ వేసుకోండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ వాట్సాప్లో తప్పకుండా మీ మిత్రులందరికీ షేర్ చేయండి, జ్ఞానాన్ని పంచండి. ఏ కోర్సుకు సంబంధించి ఏ డౌట్ ఉన్నా సరే కామెంట్ బాక్స్లో అడగడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో చేయడానికి ప్రయత్నం చేస్తాను. Thank you.